నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ విచారణ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం జొన్న కిచిడి. ఈ జొన్న కిచిడి శరీరానికి సత్తువని ఇవ్వడమే కాకుండా డైట్ చేసే వాళ్ళకి, అలాగే షుగర్ ఉండే వాళ్ళకి, ఎవరికైనా చిన్న పిల్లలకి, ఎదిగే పిల్లలకి, ముఖ్యంగా ఎదిగే పిల్లలకి చాలా మంచిది. అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్ తీసుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి ఎందుకు వేస్తున్నానంటే ఆయిల్ కంటే నెయ్యి మంచిది, అలాగే మనకి రుచిని కూడా అందిస్తుంది ఈ నెయ్యి. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూను జీలకర్ర వేయాలి. అలాగే అరించు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఓ రెండు మూడు లవంగాలు వేసుకొని వేపుకోవాలి. ఇదంతా ఫస్ట్లో ఫ్లేమ్లో వేపుకోవాలి. తర్వాత కొంచెం అల్లం అల్లం ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు వేసుకొని వేపుకోవాలి. ఇది ఎదిగే పిల్లలకే కాకుండా షుగర్ ఉండే వాళ్ళకు కూడా చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా తినచ్చు. అలాగే ఒక రెండు మిరపకాయలు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. అలాగే దీంట్లోకి ఇప్పుడు కాయగూరలు వేస్తున్నాం గైస్. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ఒకటి పెద్ద సైజు వేయండి చాలు. అలాగే బఠానీలు, నానబెట్టుకున్న బఠానీలు, గ్రీన్ పీస్ వేసుకొని వేపుకోవాలి. ఇవి అనేది ఏం లేదు, మీ దగ్గర ఏ వెజిటబుల్స్ అవైలబుల్లో ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చు. ఇలా ఇవి వేగిన తర్వాత ఓ రెండు నిమిషాలు వేపిన తర్వాత అలాగే ఒక half tablespoon red chilli powder, టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొంచెం పసుపు, ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత దీంట్లోకి రెండు మూడు గంటలు నానబెట్టుకున్న ముడి పెసలు వేసుకోవాలి.
మూడు పెసలు వేసుకొని ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లోకి నాలుగైదు గంటలు నానబెట్టుకున్న జొన్న రవ్వ వేసుకోవాలి. ఖచ్చితంగా ఖచ్చితంగా కనీసం నాలుగైదు గంటలు కాకపోతే మూడు గంటలన్నా నానబెట్టాలి జొన్న రవ్వను ఖచ్చితంగా. లేదంటే మనకి కడుపు నొస్తుంది, సరిగ్గా ఉడకదు. ఇలా నాలుగైదు గంటలు నానబెట్టుకున్న జొన్న రవ్వను వేసుకొని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దీంట్లోకి నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు జొన్న రవ్వకి మూడు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మనము కుక్కర్ మూత పెట్టేసుకొని కనీసం ఐదు విజిల్స్ రానియాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఒక పదహైదు నిమిషాలు వదిలేసిన తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి జొన్న కిచిడి రెడీ గైస్. మళ్ళీ చెప్తున్నాను చూడండి గైస్, ఈ జొన్న రవ్వను గిన నానబెట్టుకోకపోతే సరిగ్గా ఉడకదు, కడుపు నొస్తుంది తింటే. ఇలా ఈ జొన్న కిచిడిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన ఎంతో ఆరోగ్యకరమైన జొన్న కిచిడి రెడీ గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment అంటే గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.